హాయ్ అండి, నా పేరు పద్మ. మీరు చూస్తున్నారు అక్షర యూట్యూబ్ ఛానల్. ఈరోజు నేను స్కూల్ డేస్లో పని ఏ విధంగా చేసుకుంటానో చూపించబోతున్నానండి. ఉదయం ఎప్పట్లానే ఉదయమే లేచి కలాబ్జల్లి ముగ్గులు వేసుకున్నానండి. ముగ్గులు వేసుకొని దీపారాధన చేసుకుంటున్నానండి. నేను ముగ్గులు వేసి ఇంట్లోకి వచ్చేసరికి టైము 5:15 అయిందండి. 5:15 అయింది కదా, ఆరింటిలోపు పూజ చేసుకొని అప్పుడు వంట చేద్దాంలే అని పూజ చేసుకుంటున్నానండి. ఇంట్లోకి వచ్చి ఇల్లు ఊడ్చేసి స్నానం చేసి వచ్చి పూజ చేసుకుంటున్నానండి. పూజ చేసుకోవడం వరకు ప్రశాంతంగా బాగానే సాగిందండి. కానీ తర్వాత మాత్రం నాకు పెద్ద సమస్య వచ్చిందండి. ఆ సమస్య ఏంటంటే అండి, మా చిన్న పాప అండి. తను పూజ చేసినంతసేపు చక్కగా చూస్తుందండి. నేను ఎప్పుడైతే లేస్తానో ఒక్క సెకండ్ కూడా తను పడుకోదండి. లేచి నాతో పాటు ఇంకా తిరుగుతూ ఉంటుందండి. అయితే ఏం చేసిందంటే పూజ చేసినంతసేపు బాగానే చూస్తుందండి. నేను స్నానం కూడా అంత పొద్దున్నే చేయించమంటే చలిగా ఉంటుందన్నా కానీ పేచీ పెట్టిందండి. సరేలే అని చేయించానండి. చేయించిన తర్వాత నేను పూజ చేసుకుంటున్నానండి. చేసినంత ప్రశాంతంగా చూసిన తర్వాత నేను ఇప్పుడు పూజ చేయాల్సిందే అని కూర్చుందండి. నువ్వేదన్నా ఇంకా హారతి ఇస్తావా, ప్రసాదం పెడతావా అంటే అదేమీ కాదు, నేను మొత్తం నువ్వు ఏదైతే చేసావో అదంతా నేను చేయాల్సిందే అని పట్టుబట్టిందండి. తను ఒక్కసారి ఏదైనా ఇది చేయాలి అనుకుంటే మాత్రం ఇంకా అది చేసి తీరాల్సిందండి. లేకపోతే అసలు మమ్మల్ని ప్రశాంతంగా అనేది ఉండనివ్వదండి. ఇంకా స్టార్ట్ చేస్తుంది చూసారా, అంత మొండిదండి. ఇలా చేయకూడదమ్మా, రేపు చేద్దుగానిలే, ఇద్దరం ఎందుకు, ఇద్దరు చేయకూడదంటే ఎందుకు చేయకూడదు, నీకేం తెలుసు, అప్పుడు గుళ్ళో అందరూ ఒత్తులు వెలిగిస్తారు కదా శివాలయంలోకి వెళ్ళినప్పుడు అని నాకే చెప్తుందండి. చేయొచ్చు, ఎంతమంది చేసినా ఇంకా మంచిది ఇంకా మంచిదని చెప్తుందండి. అలా చేస్తుందండి. పూజ అయిన తర్వాత ఇంక మేము ఇంకా వంట స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నామండి. ఇంకా ఈవిడ అన్నీ యాజ్ it ఈజ్గా నేను ఏదేది చేశానో సరే ఇది సరిపోతుందంటే కాదు, నువ్వు అది చేసావుగా, నువ్వు ఇది చేసావుగా అని అన్నీ చేస్తూ ఉందండి. ఇంకా అలా సరిపోయిందండి, అలా చేసామండి. హారతి ఇస్తుందండి. అన్నీ బాగా గుర్తుపెట్టుకుంటుందండి. ఏదైనా చేయాలి అనుకుంటే ఇంకా నానా తలకిందులు చేసేసైనా సరే తను చేయాలనుకున్నది చేశాకే తనకి ప్రశాంతంగా ఉంటుందండి. అలా మేమిద్దరం ఈరోజు 2 సార్లు దీపారాధన చేయవలసి వచ్చిందండి. ఇంక ఇప్పుడు ఇంకా ఇంటి పని స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా వంట చేసి క్యారేజ్ కట్టాలండి.
క్యారేజ్ కోసమని ఏం కూర వండమంటారంటే ఆనపకాయ కూర వండమని చెప్పారండి. వీళ్ళకి ఆనపకాయ ఇగురంటే చాలా ఇష్టం అండి ఇద్దరు పిల్లలకి. ఇంకా దానికోసమని ఇంకా తోమినంట్లన్నీ సర్దేసుకొని ఇంకా వంట స్టార్ట్ చేస్తున్నానండి. ఇక్కడ కూడా నాకు తను హెల్ప్ చేస్తూనే ఉంటుందండి. గిన్నెలన్నీ అందిస్తుందండి. అది అక్కడ పెట్టు, ఇది ఇక్కడ పెట్టు అని నాకు సలహాలు ఇస్తూ ఉంటుందండి. ఎందుకోండి ఇంకా వంట స్టార్ట్ చేస్తున్నానండి. నేను ఏ కూరైనా సాధ్యమైనంత వరకు ఇదే విధంగా ఉంటాయండి నా కూరలు. జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ప్రతి కూరలోనూ వేస్తానండి. కరివేపాకు వాళ్ళు తీసి పక్కన పెట్టినా కానీ కొంచెం కూరలో అయినా దాని సారం అనేది ఏదో ఒకటి కొంచెం ఉంటుంది, కంటికి మంచిదని ప్రతి కూరలోనూ కరివేపాకు యాడ్ చేస్తానండి. కూరలో ఇంకా సొరకాయ ముక్కలు వేసానండి తాలింపు వేగినాక. ఈ సొరకాయ ఇగురు అయ్యేసరికి ఆల్మోస్ట్ నా పనంతా అయిపోద్దండి. ఎందుకంటే సొరకాయ కూరలో వాటర్ ఎక్కువ ఉంటుంది కదండి. ఆ వాటర్ అంతా ఇనికేలోపు నేను వాళ్ళకి పెద్దమ్మ ఇప్పుడే జల్లేయమంటుందండి. ఇంకా ఇద్దరికి జల్లేసి రెడీ చేసేసరికి కూర టైమింగ్కి వాళ్ళు రెడీ అవ్వటానికి సరిపోతుందండి. ఇంకా ఇదండి, ఇంకా వంట అయితే అయిపోయిందండి. ఇంకా వాళ్ళకి జడలు వేసి రెడీ చేసి పంపించాలండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు ఇంకా చేయాలని, ఇంకా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్గా ఉంటుందండి. సరే అండి, ఓకేనండి.